Thank mm -hmm. you. అందరికీ జై భీమ్ అందరికి జై భీమ్ జై భీమ్ బోలో అంబేద్కర్ మహారాజ్ కి బాబా సాహ మహారాజ్ కి అంటే ఫిబ్రవరి మూడో తారీఖున జగన్ చేతిలో దగాపట్ట దళితుడా రా కదలిరా దళితులారా రా కదలిరా రా ఈ కార్యక్రమాన్ని మూడో తారీఖున మూడు గంటలకి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి మూడో తారీఖు మూడు గంటలకి ఇక్కడ మనం ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టాం ఈ కార్యక్రమానికి మేమందరూ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం మీరు అనొచ్చు ఎందుకు రావాలి రాయించి మేము మాకు చాలా పనులు ఉంటాయి ఆ పనులు ఆ రోజు మాకు ఆఫీస్ ఉండొచ్చు లేకపోతే మేము పనులకు వెళ్ళాలి లేకపోతే మాకు వ్యాపారాలు ఉంటాయి మేము ఎందుకు రావాలని మీరు అనుకోవచ్చు ఎందుకు రావాలంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కోల్పోయిన ఇరవై ఏడు దళిత పథకాలు మరి తిరిగి తెచ్చుకోవాలంటే మీరు మూడో తారీఖున ఇక్కడికి రావాల్సిందే ఈ రాష్ట్రంలో ఇప్పుడు దాకా తొమ్మిది వేల రెండు వందల తొంభై ఎనిమిది మంది దళితుల మీద దాడులు జరిగాయి ఆ దాడులు చేసిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా వాడిని శిక్షించాలంటే మీ అందరూ రావాల్సిందే రేపు పొద్దున ఇప్పుడు ఎందుకండి సింపుల్ ఎగ్జాంపుల్ జగన్ అన్న అంటున్నారు నేను విద్యా విధానంలో ఎన్నో మార్పులు తీసుకొస్తానని ఎనిమిది వేల ఎలిమెంటరీ స్కూల్స్ ని మూసిస్తాడు అన్న ఆ ఎనిమిది వేల ఎలిమెంటరీ స్కూల్ లో ఉన్న పిల్లల్ని నూతన విద్యా విధానం పేరుతో హై స్కూల్ కి తీసుకెళ్లాడు అలాగే దాదాపు రెండు వేల ఐదు వందల పైన ఎయిడెడ్ స్కూల్స్ మూసేశాడు విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేశాడు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం తీసేశాడు ఈ కార్పొరేషన్ లో ఇచ్చే రుణాలు ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ ఈ రుణాలు మొత్తం క్యాన్సిల్ చేశాడు అంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో మన పిల్లలు ఎందుకు చదువుకుంటారు కష్టమో నష్టమో ఆ సోషల్ వెల్ఫేర్ రాష్ట్రంలో ఎక్కడో కూర్చుని కుటుంబాన్ని దూరం కూడా చదువుకుంటారు ఎందుకు రిజర్వేషన్లు ఇచ్చారు కదా అంబేద్కర్ గారు దాని ఏదో ఉద్యోగం వస్తుంది ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఎవరికన్నా వచ్చిందా ఒక్క నోటిఫికేషన్ తీసేడా తీసేడండి మరి ఇంత కొలాబ్స్ అయిపోయినంత నాశనం అయిపోతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాట కూడా చెప్తాను మనకి ఇప్పుడున్న పరిస్థితులకి దళితులు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే దిక్కు ఎందుకంటే మన గతాన్ని ఒకసారి చూసుకుంటే కార్పొరేషన్ రుణాలు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రతి చేసిన ఇరవై ఏడు పథకాలు ఆయన ఇచ్చాడు మనకి అయితే ఒకరోజు ఒక పూట మా అయితే మీరు మధ్యాహ్నం దాకా పనులకు కూడా వెళ్ళొచ్చి ఇచ్చే అవసరం అయితే మధ్యాహ్నం దాకా డ్యూటీకి వెళ్ళి రావచ్చు మధ్యాహ్నం దాకా వ్యాపారం చేసుకుని రావచ్చు ఇక్కడికి వచ్చి కనబడడం అంటే దాని అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదు ఇక భవిష్యత్తులో ఎవరైనా సరే ఏ ముఖ్యమంత్రి అన్నా మమ్మల్ని ఇలాగా మోసం చేస్తే మేము ఇలాగే తిరగబడతాం ఆయన ఓడిస్తాం అని మనం చెప్పకనే చెప్పినట్టు ఇప్పుడు నేను ఇంకోటి అడుగుతాను రాజేశ్వరి నువ్వు పిలిస్తే మేము ఎందుకు రావాలి మాకు చాలా మంది నాయకులు ఉన్నారు కదా అని అనుకోవచ్చు తప్పలేదు ప్రతి నాయకుని గౌరవించాల్సిందే కానీ ఈ రాష్ట్రంలో నేను జగన్మోహన్ రెడ్డి గెలుపులో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగినండి ఆ పార్టీలో ఉంటే మంచి రాష్ట్ర స్థాయి పదవి పొందేవాడిని వాళ్ళని డబ్బులు కూడా మా మాయగారు నెట్టుకుందును వాళ్ళు డబ్బులు కూడా సంపాదించుకుందును కానీ ఇంత అవకాశం ఉన్నా జగన్ గారికి గెలిచిన ఎనిమిది నెలల్లో అధికార ప్రభుత్వాన్ని ఎదిరించి బయటకు వచ్చి అరే మా కుర్రోల్ని చంపేస్తున్నారు మా సిబిసిఎంసీ ఆస్తులు ఆగేసి పక్కనే సిబిసిఎంసీ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీని కబ్జా చేస్తున్నారు అక్కడ భూములు అక్కుంటే చేప్రోళ్ళు బాలరాజు చచ్చిపోయాడు మరో చోట మరొకటి చనిపోయాడు ఇంత మందిని చంపేస్తున్నారు ఇది అన్యాయం జగన్ గారు అని చెప్పి నేను ఎదిరించి బయటకు వస్తే ముప్పై కేసులు ఆ ముప్పై కేసులకి వాయిదాలు తిరగడానికి డేట్లు గుర్తుండకపోతే ఇవాళ పిఠాపురం కూడా నన్ను అరెస్ట్ వారెంట్ ఇచ్చింది అంటే ఎన్ని వాయిదాలు గుర్తుపెట్టుకుంటారు జన్సీలను కూడా అడుగుతున్న బద్దలు ఆడతానండి ముప్పై కేసులు సార్ ముప్పై వాయిదాలు తిరగాలి ఏదైనా ఓటు మర్చిపోయినా దయచేసి మీ ఇంట్లో పిల్లడానికి నన్ను క్షమించి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం ఇన్ని కేసులు భరిస్తుందండి మొన్నటికి మొన్న హోంమంత్రి ఇలాకాలో మహేంద్ర చచ్చిపోయాడు వైసీపీ కూరడే కదా ఇప్పుడు దాకా చనిపోయిన వాళ్ళు అందరూ ఏ పార్టీ వాళ్ళండి వైసీపీ చంపిన వాళ్ళు అందరూ ఏ పార్టీ వాళ్ళండి మరి శిక్ష సెక్షి కదండి జగన్ గారు ఏకపోగా ఆ డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసినట్టు ఏం చెప్తారండి ఇప్పుడు తిరుగుతున్నారు ఎమ్మెల్సీ ఒకటి కాదు ఇప్పుడు ప్రతిపా నియోజకవర్గం నేను నియోజకవర్గానికి ఆయన ఇచ్చట వాళ్ళు మా దగ్గర టికెట్ నేను చేద్దాం అనుకున్నాడు ఏటో జగన్ అన్న అరే ఇప్పుడు దాకా చేసింది చాలన్నట్టు ఇప్పుడు లోకల్లో కూడా ఎంటర్ అయ్యి ఇన్ని బాధలు భరించి ఇన్ని అవమానాలు ఎవడన్నా నిజంగా పదవ కోసం డబ్బు కోసం ఆశించోడు అయితే బయర్ ఎన్ని చేస్తారంట కరెక్టా ఎవడ పడతాడండి ఇన్ని టెన్షన్లో రెండు సార్లు మాట్లాడటం జరిగింది ఆ మీద అయినా భయపడకుండా ఎవడన్నా నిజంగా పదవ కోసం డబ్బు కోసం ఆశించిడైతే ఉంటాడా మరి ఇంకెంత నిజాయితీ కూడా వాళ్ళకి చచ్చిపోవాలి నేను ఒకసారి ఆలోచించండి రా బాబు ఆ రోజున అంబేద్కర్ గారిని కూడా ఇలాగే మన వాళ్ళు అర్థం చేసుకోలే ఆయన అలా నిలబడ్డాడు కానీ అదృష్టం ఏంటంటే అంబేద్కర్ గారి కాలంలో వైసీపీ లేదు ఒకవేళ వైసీపీ ఉంటే అంబేద్కర్ గారిని కూడా ఏ పద ఇవ్వలేనో లేక డబ్బుల కోసం అమ్ముడు కూడా ప్రచారం చేతిని వెళ్ళాం నమస్కారం వైసీపీ వాళ్ళకి ఆ టైం మీరు లేదు ఇక మరి ఇంత నిజాయితీగా ఉన్నా అంటే నేను సర్దాగానే చెప్తున్నాను కానీ ఈ బాధ పన్నెండు తెలుస్తుంది నాలుగు రోజుల పాటు భార్య ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకుని రాష్ట్రంలో ఉండకుండా రాష్ట్రానికి దూరంగా ఒక కార్లో అది ఫైవ్ సీటర్ కార్లో బతికితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటండి ఇవన్నీ ఎవరి కోసం పడ్డాను నేను అరే నా జాతి కోసమనే కదా ఏం జరుగుతుంటే ఎవడో ఒకటి తెగించకపోతే మరి గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా అలాగే జరుగుతుందిరా మనం తెగించాలి తిరగబడాలి మన అప్పుల కోసం పోరాడాలంటున్నాను మరి ఇంక అంతకన్నా ఇంకేం చేయాలి ఇంక అంతకన్నా నిజాయితీ పడరావాలంటే ఇంక మళ్ళీ ఆయనే తిరిగి లేచి రావాలి ఇంకా అంబేద్కర్ గారు ఆలోచించండి ఎవడో వంద చెప్తాడు రాజేష్ పదవి ఇవ్వలేదని వెళ్ళిపోయాడు జగన్ దగ్గర నేను ఇప్పుడు అడిగితే ఎప్పుడెప్పుడో కూడా వద్దు జగన్ అన్న నేను అన్ని ఆపేత్త నాకు పదవిస్తావా అంటే ఇక్కడ ఎవడ చెప్పండి మీ అందరిని ఎత్తి ముందుకు చూడతాడు నన్ను కానీ బుద్ధురాయన అలాంటి వాడికి ఒకడికి ఇన్ని అన్యాయాలు చేసిన ఒక్కడికి బుద్ధి చెప్తే రానున్న కాలంలో కూడా హారా ఎస్సీలు జోలికి మన అంత గొప్ప చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ఎస్సీల జోలుకి రాలేదు ఎస్సీ నాయకుల మీద కేసులు పెట్టలేదు ఎస్సీలు ఎవరిని చంపేసి జడ్బోడి డోర్ డెలివరీ చేయించలేదు ఎస్సీలు ఎవరికి గుండెలు కొట్టించలేదు పైగా ఎస్సీల కాళ్ళ మీద నిలబడ్డానికి బోల్డ్ కార్యక్రమాలు చేసినాయి ఇవన్నీ మీటింగ్లో చెప్పుకుంటాను వస్తున్నాను అయితే రేపు మీటింగ్లో కొత్తగా ఏం చెప్తారో అని మీరు అడగచ్చు కొత్తగా నేను చెప్పడం కాదు వచ్చిన వాళ్ళు చెప్పిస్తాను గతంలో ఏం జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరైతే వచ్చారో వాళ్ళతో చెప్పిస్తాను ఇది ఫస్ట్ మీటింగ్ ఉమ్మరతూరు గోదావరి జిల్లా మీటింగు అన్ని ప్రాంతాలకు రాలేకపోతున్నాం అయినా కానీ సోషల్ మీడియా ఆహ్వానమే ఆహ్వానం అనుకుని మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని విజయవంతం చేయాలని ఇక్కడ ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న దళితులు కూడా పవర్స్ ఉంది వాళ్ళు అవసరం అనుకుంటే ముఖ్యమంత్రిని కూడా ఎదురుస్తారు అన్యాయం జరిగితే అనేది నిరూపిద్దామని అని నేను మీ అందగా తమ్ముడుగా నేను పిలుతున్నాను మరి అంతే పౌరుషం రండి లేదా ఏ మాకు ముప్పై రూపాయలు ముచ్చి చాలన్నా ఆ రోజు ముప్పై చెప్పిన సంవత్సరానికి పదిహేను వేలు ఎత్తాలు మాకు గౌరవం వద్దు మా పిల్లలకు చదువు వద్దు మా పిల్లలకు ఉద్యోగాలు వద్దు మేము ఆ ముప్పై రూపాయలు ముచ్చుకొని బతుకుతాం అంటే మీరు మాత్రం రాకడం దానివర్తన మీలాంటి వాడు మాత్రం రావద్దు ఎవడన్నా పౌరుషం ఉన్నవాడు ఉంటే మాత్రం రేపు మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఇదిగో బాస్ అంబేద్కర్ గారి ఈ పైగా అంబేద్కర్ గారి బాగు మనకు అచ్చొచ్చింది మనం వార్షికోత్సవం మహానం వన్ టూ ఇక్కడే చేసాం అసలు గులాబ్జామ్ అయిపోయింది జనాలతో కాబట్టి ఇది మాకు అచ్చొచ్చిన ప్లేస్ ఇది అంబేద్కర్ గారి పేరు ఉండటం మనకి ఇది సెంటిమెంటల్ గా కూడా బాగా అచ్చొచ్చిన ప్లేస్ ఫస్ట్ మీటింగ్ ఇక్కడే చేస్తాం మనం ఏమన్నా అడ్డు పెడతారు తారమారు అక్రమారు చేస్తారు ఏం చేసినా ఇక మనకు బాస్ ఉండడం ఆయనే మనల్ని కాపాడుతాడు అన్ని హక్కులు మనకిస్తాడు ఈ సందర్భంగా అందరు కూడా ఒకసారి అందరికి ఆహ్వానం వచ్చేయండి అందరూ కలుసుకుందాం మీరే తారీఖు అందరూ తప్పకుండా రావాలని మూడో తారీఖున ఫిబ్రవరి జరగబోయే జగన్ చేతిలో దాకా పట్ల తలుపుగా రా రా కార్యక్రమానికి రాష్ట్రం నాలుమూల నుంచి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మహాసేన అండ్ టీడీపీ పార్టీ తరఫున ఆహ్వానం తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరూ రావాల్సిందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం అందరికి కూడా ఈ సోషల్ మీడియా వేదిక రాయసన్న ఈ ఈ నాలుగు సంవత్సరాలు చేసిన పోరాటంతో పాటు ఇక్కడి నుంచి ఒక మెట్టు మన జాతిని ఖచ్చితంగా ఉద్ధరించడానికి లేకపోతే చాలా మంది మేధావులు మాట్లాడుతుంటారు రాజశాన్ ఒకటే మాట గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన వచ్చిందంటే మీ ప్రతి సమస్యలు మీకు అండగా ఉండే బాధ్యత మాది ఆ మాట పణంగా బాణంగా సరే మీకు అండగా ఉంటాం మాట అన్నయ్య ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు దాకా చేసిన పోరాటంతో చాలా మంది చూశారు కాబట్టి ఇప్పుడు నుంచి ఖచ్చితంగా ఇంకో మెట్టు రాజశాని ఎదిగితే మన వాళ్ళకి ఎంతమంది అండగా ఉంటాడు కాబట్టి మనం ఈ మీటింగ్ మీ అందరూ జనసేన టీడీపీ ఖచ్చితంగా అందరూ కలిసి ఈ వీటిని విజయవంతం చేయాలని దగాపట్ దళితులారా రండి ఖచ్చితంగా విజయవంతం మన సత్యంగా చూపిద్దామని కోరుకుంటూ జై విం జై మహాసేన జై జయ రాజేనా దాపట్ దళితులారా దాట దళితులారా జగన్ చేతుల దళితులారా